Yes, very good. మనందరం ఎవరము? మనుషులం. Very good. Human bodies. Okay, human beings, human bodies. మనం అందరం ఎవరయ్యా అంటే మానవ శరీరాలు, అంతేగా. లోపల స్కెలిటన్ ఉంది, పైకి మనం మానవ శరీరాలు. సరే, స్కెలిటన్ ఉంది, బాగానే ఉంది. పైన అంతా ఏముంది? చర్మం ఉంది. ఇంకా లోపల ఏముంటుంది? బోన్స్. ఇంకా అంతేనా? మీకు మాకంటే బాగా తెలుసు, ఎక్కువ తెలుసు, అందుకనే అడుగుతున్నా. బాడీ పార్ట్స్ ఇంకా చెప్పాలి, మీకు తెలుసు, ఆలోచించాలి. నరాలు, వెరీ గుడ్, సూపర్. ఇంకా సిస్టమ్స్, ఇంకా బ్లడ్ సెల్స్, సూపర్. ఇంకా హార్ట్, ఓకే, ఒక అవయవం, ఒక ఆర్గాన్. బ్రెయిన్, సూపర్, అది ఫస్ట్ ఆర్గాన్. అది లేకపోతే ఏమైనా పనిచేస్తుందా? బ్రెయిన్ డెత్ అంటారు, తెలుసా మీకు? ఏంటిది? బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి చచ్చిపోవడం. బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి చచ్చిపోతాడు, కానీ మనిషి శ్వాస పీలుస్తూ ఉంటాడు కదా. మరి మామూలుగా మనం చచ్చిపోయాడంటే ఎప్పుడు చచ్చిపోయాడంటాం? లంగ్స్ పాడైపోయింది, ఓకే, హార్ట్ ఆగిపోయింది. హార్ట్ ఆగిపోయినప్పుడు శ్వాస ఆడుతుందా, ఆగిపోతుందా? మరి ఇందాక శ్వాస బ్రెయిన్ డెత్ అయినప్పుడు శ్వాస ఆగుతుందా? ఆగదు కదా. ఇప్పుడైతే ఆగుతుంది. అంటే ఎందుకు తేడా? మీకు ఎవరికైనా తెలుసా? ఆలోచించారా?
తేడా అంటే బ్రెయిన్కి హార్ట్కి సంబంధం లేదు.
బ్రెయిన్కు హార్ట్కు సంబంధం లేదు, కానీ శ్వాస ఆడుతుందన్నారు కదా. మరి శ్వాస ఆడుతుంటే బతికినట్ట చనిపోయినట్ట? బతికినట్టే. మరి బ్రెయిన్ డెత్ అన్నామే. బ్రెయిన్ డెత్ అంటే ఏమని అర్థం? బ్రెయిన్లో ఇందాక చెప్పాడు కదా, బ్రెయిన్లో ఏదో డ్యామేజ్ అయిపోయింది, చచ్చిపోయామన్నాడు. మరి ఇంత ఇప్పుడు ఏమంటున్నాం? శ్వాస ఆడుతుంది, చచ్చిపోయినట్టు కాదంటున్నాం. ఏదో సంథింగ్ ఉంది అంటే ఆ చెప్పే వాళ్ళకు తెలియదా తెలుసా అనేది ఎవరు రీసెర్చ్ చేయాలి? మీరు చిన్నపిల్లలు కదా, ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒప్పుకుంటారు కదా. మీరు చిన్నపిల్లలు కదా. సైంటిస్ట్ అంటే ఎవరో తెలుసా? ఎవరు సైంటిస్ట్ అంటే? ప్రయోగాలు చేసేవాళ్ళు. ప్రయోగాలు చేసి ఆ ప్రయోగాలు ఎందుకు చేస్తారు?
Yes, very good. ఏదో తెలుసుకోవడానికి. అంటే ఎవరైనా ఏదైనా తెలుసుకోవడానికి ఒక పని చేస్తే ఆ పనిని ప్రయోగం అంటాం, వాణ్ణి సైంటిస్ట్ అంటాం. Okay, that's okay. అంతేనా? లేకపోతే అమెరికాలో ఆ పని చేస్తేనే సైంటిస్టు, ఇండియాలో చేస్తే సైంటిస్ట్ కాదా? Very good. వరల్డ్లో ఎక్కడైనా చేస్తే సైంటిస్టే. మన ఇంట్లో చేస్తే మరి తెలియదుగా వాళ్ళకు, వాళ్ళు చెప్పాలిగా సైంటిస్ట్ అని. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మన ఇంట్లో కానీ ఏదైనా ఒక విషయాన్ని కానీ కనుక్కుంటే వాడు సైంటిస్టే. Okay, fine.